భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మరి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మరి భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకానిపై జిఎస్టీ యొక్క భారం ఎక్కువ పడుతుందనే ఉద్దేశంతో మరి సాధారణ వస్తువుల విలువ రేటు తగ్గించాలనే ఉద్దేశంతో మరి ప్రపంచవ్యాప్తంగా మరి అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యం పనిగట్టుకొని భారత్పై విషపు పన్నును విధిస్తూ మరి భారత వస్తువులు ప్రపంచవ్యాప్తంగా దాని రేటు పెరిగితే ఆటోమేటిక్గా ఆ వస్తువులు ఎవరు కొనరు. తద్వారా భారత్ యొక్క వస్తువులు పూర్తిగా గణనీయంగా పడిపోతే దాని ఆర్థిక వ్యవస్థ కూడా పడిపోతుందనే ఒక దురుద్దేశంతో చేసినటువంటి కుట్రను మరి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరి మన భారతదేశంలోనే 140 కోట్ల మంది జనాభా ఉన్నారు కదా, ప్రపంచంలో మనం ఈ విధంగా ప్రపంచీకరణ చేసుకోవాల్సిన అవసరం ఏమిటి? మన వస్తువుల్ని మనం జిఎస్టీ తగ్గించుకుంటే మన దగ్గర ఉన్నటువంటి సాధారణ జనాలకు మనం తయారు చేసినటువంటి వస్తువులు అందుబాటులోకి వస్తే ఈ 140 కోట్ల మంది జనాలు ఈ యొక్క వస్తువులను వాడితే సరిపోతుందనే ఒక ఉద్దేశంతో సాధారణ వస్తువులు ఏదైతే సబ్బులు, నూనెలు, అదేవిధంగా ప్రతి ఇంటికి నిత్యావసర వస్తువులైనటువంటి ప్రతి ఒక్క వస్తువుకు ఈ యొక్క జిఎస్టీని తగ్గించడం వల్ల అది సామాన్యునికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. తద్వారా 28% ఉన్నటువంటి ఆటోమొబైల్ రంగం వస్తువుల యొక్క పన్నును 18%కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 12%కి ఉన్నటువంటి సాధారణ నిత్యావసర వస్తువుల యొక్క పన్నును 5%కి తీసుకురావడం జరిగింది. తద్వారా ఈ యొక్క సామాన్య ప్రజానికం ప్రతి మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ను వాడడం వల్ల మన కంపెనీలు అభివృద్ధి చెంది, మన కంపెనీలు అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా మన భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు ఈ యొక్క ఉద్యోగాలు కలిగి భారతదేశం ఆటోమేటిక్గా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు జిఎస్టీని పూర్తిగా తగ్గించి మరి ఇన్సూరెన్స్లలో కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్లు ఏర్పాటు చేసుకోవాలని ఆ ఇన్సూరెన్స్లకు పూర్తిగా జిఎస్టీని జీరో చేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్కు చేరువవుతారనే ఉద్దేశంతో ఆ జిఎస్టీలను కూడా తగ్గించడం జరిగింది. ద్వారా భారతదేశ ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరచాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క మా కేంద్ర కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం స్వాగతిస్తూ ఈరోజు మంథని పట్టణంలో మా ముఖ్య కార్యకర్తలతో కలిసి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
18%, 23% ఉన్నటువంటి యొక్క నిత్యావసర వస్తువులు కానీ, దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తులు కానీ, విదేశాల నుంచి దిగుమతి అయిన ఉత్పత్తుల మీద ఉన్నటువంటి జిఎస్టీని 0%గా తగ్గించి ఇవాళ పప్పు, ఉప్పు, నూనె, కారం, ఉప్పు ఈ దేశంలో ప్రతి వస్తువు యొక్క తగ్గించి, అదే కాకుండా 0% ఇచ్చినందుకు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అనేకమైనటువంటి సంతోషాలతో నరేంద్ర మోడీకి పాలాభిషేకాలు చేస్తుండ్రు. నరేంద్ర మోడీ యొక్క నాయకత్వం కావాలంటుండ్రు. ఇవాళ భారతదేశం మొత్తం సురక్షితమైనటువంటి భారతదేశం ఇవాళ నరేంద్ర మోడీ వైపే చూస్తున్నది. ఇవాళ ఈ దేశాన్ని కానీ ఈ భవిష్యత్తుని కానీ నిర్ణయించేటువంటి ఒక శక్తివంతమైనటువంటి పరిపాలన కేవలం భారతీయ జనతా పార్టీతోటే సాధ్యమవుతుందన్నటువంటిది ఈరోజు నరేంద్ర మోడీ గారు నిరూపించారు. కాబట్టి దేశ ప్రజలారా, ఇప్పటికైనా మీరు గమనించండి, ఈ దేశాన్ని రక్షించేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి, సురక్షితంగా ఉన్నటువంటి దేశాన్ని రక్షించే వ్యక్తి మాత్రమే భారతీయ జనతా పార్టీ, అదే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇవాళ జిఎస్టీని తగ్గించినందుకు ఈ కోహనా రాజకీయ నాయకులైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు జిఎస్టీ పెంచినందుకు మాట్లాడినారు గబ్బర్ సింగ్ అని. అదే ఈరోజు భట్టి విక్రమార్క గారు తెలంగాణకు 7,000 కోట్ల రూపాయలు నష్టం అవుతుంది జిఎస్టీ తగ్గించినట్టు. వీళ్ళు ప్రజల పక్షాన ఉన్నారా, వీళ్ళు అధికార పక్షం ఉన్నారా అనేటువంటిది మీరే గుర్తించుకోవాలి. ఇవాళ ప్రజలారా, మీరందరూ ముందుకు వచ్చి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పూర్వ వైభవాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మంథని నియోజకవర్గం, అదే కాకుండా మంథని టౌన్ అధ్యక్షుడు పెద్దలైనటువంటి సత్యప్రకాష్ గారు, ముఖ్యమైనటువంటి కార్యకర్తల ఆధ్వర్యంలో కూడా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం జరిగింది. హై భారత్ మాతాకి.